అక్బర్ బీర్బల్ కథలు ధైర్యానికి, పిరికితనానికి, సమర్థతకు గల తేడా. ఒకరోజు అక్బర్ చక్రవర్తి, బీర్బల్ ఇద్దరు కలిసి దేశ సమాచారం తెలుసుకోవాలని బయలుదేరుతారు. కొంతమంది అక్బర్ చక్రవర్తిని చూసి ధైర్యంగా ముందుకొచ్చి నిలబడతారు. కొంతమంది పిరికితనంతో వెనకెళ్ళి దాక్కుంటారు. అదంతా చూసిన అక్బర్ చక్రవర్తి మనసులో ఒక ఆలోచన వస్తుంది. తిరిగి దర్బారుకు వస్తాడు అక్బర్ చక్రవర్తి. పిరికితనానికి ధైర్యానికి చెప్పుకోదగ్గవారు ఎవరన్నా ఉన్నారా? వారిని చూడాలి అనుకున్నాడు అక్బర్ బాదుషా మనసులో. సభలో బీర్బల్ని ఇలా అడుగుతాడు అక్బర్ బాదుషా. బీర్బల్, అసలు ఇటు ధైర్యానికి అటు పిరికి గలవారు ఉన్నారా? అక్బర్ చక్రవర్తి సభలో అందరి ముందురు బీర్బల్ని ప్రశ్నించాడు.
ఎందుకు లేరు ప్రభు? ఎందుకైనా అందుకైనా సరి సమానం గలవారు స్త్రీలు. వారికి వారే సాటి. రేపు ఒక స్త్రీని తీసుకువస్తాను. ఆమె ధైర్యాన్ని మీరే తెలుసుకుంటారు.
ఆ విధంగా అక్బర్ చక్రవర్తితో చెప్తాడు బీర్బల్. బీర్బల్ తను చెప్పిన ప్రకారం ఒక స్త్రీని దర్బారుకు తీసుకోవచ్చాడు.
జహాపన, ఈమెకు గల ధైర్య సాహసాలు అపారమైనవి. ఈమె తండ్రి ఒక పేదవాడు. ఆర్థిక పరిస్థితి కారణంగా ఈమెను ఒక వృద్ధుడికి ఇచ్చి వివాహం చేశాడు. కానీ ఈమెకు ఆ భర్త నచ్చలేదు. కామము తీరని ఈమె ఒక ప్రియుణ్ణి చూసుకుంది. అర్ధరాత్రి ఆ ప్రియుడు చెంతకు వెళ్ళి తన కామము తీర్చుకొని అర్ధరాత్రిలో ధైర్యంగా ఇంటికి తిరిగి వస్తుంది.
అవునో కాదో ఆమెని అడిగి తెలుసుకోండి మహాప్రభు.
ఓ అమ్మాయి, బీర్బల్ చెప్పింది నిజమేనా?
అవును ప్రభు, నిజమే. నా భర్తకు డబ్బు ఉంది గాని రూపురేఖ విలాసములు జావసత్వములు లేవు. ఈ కారణం వల్ల నాకు నా యవ్వనము వ్యర్థము కావడానికి నాకు మనసు అంగీకరించలేదు. నా మనసుకు నచ్చినవాడు, నన్ను ఆనందపరిచేవాడు, పోల్చి లాలించగలవాడు నాకు లభించాడు. వానిని కలుసుకోవడం రాత్రులు మాత్రమే సాధ్యం. మరి అతన్ని కలవడానికి రాత్రి చీకటి అని నేను జంకితే ఎలాగ చెప్పండి ప్రభు? ఎంత ధైర్యం చేస్తే నేను అంతగా అతన్ని పొందుతాను, సుఖపడగలుగుతాను.
అక్బర్ చక్రవర్తితో ఆమె ఆ విధంగా అన్నది. ఆమె ధైర్య సాహసాలను చూసి అక్బర్ చక్రవర్తి కంగారు పడ్డాడు.
బీర్బల్, నువ్వు చెప్పిన దానిని బట్టి, ఈమె మాటలను బట్టి ఈమె ధైర్యవంతురాలని రుజువయింది. మరి ఈమె పిరికిదానికి రుజువు ఏమిటి చెప్పు.
ఈమె పిరికిదాని అని రుజువు ఏమిటి అని అక్బర్ ప్రశ్నించాడు బీర్బల్ని.
జహాంపన, అందుకు కూడా ఈమె సమర్థురాలే. ఈమె గృహంలో ఎలా ఉంటుందో, ఇంట్లో ఏమున్నాయో, వాటి పట్ల ఈమె ప్రవర్తన ఏమిటో ఆమెనే చెప్పమనండి. ఈమె పిరికితనం ఏమిటో మీకే అర్థమవుతుంది.
ఆ విధంగా బీర్బల్ అక్బర్ చక్రవర్తితో చెప్తాడు. అక్బర్ చక్రవర్తి ఆమెను ఆమె యొక్క ఇంటి విషయాలను చెప్పుమన్నాడు. ఆమె అక్బర్ చక్రవర్తితో ఇలా అంటుంది.
నా భర్త వ్యవసాయదారుడు. మా ఇంటి నిండా ధాన్యపు బస్తాలు ఉంటాయి. అందువల్ల మా ధాన్యాన్ని తినడానికి ఎలుకలు వస్తాయి. ఎలుకల కోసం పిల్లులు తిరుగుతూ ఉంటాయి. ఆ పిల్లులను తరుముతూ కుక్కలు ఉంటాయి. కింద కాలు మోపాలంటే నాకు భయం, ఎలుకలు కరుస్తాయని.
వాటిని పట్టుకుని పిల్లులు వాటి నోటిని కరుచుకుని ఎలుకలతో తిరిగి భయంకరమైన దృశ్యాలు, వాటి నోట రక్తం చూస్తే నాకు కళ్ళు తిరగతాయి. ఆ పిల్లులను తరుముతూ ఇంట్లో చొరబడే కుక్కలను తరిమితే తిరగబడి కరస్తాయని నాకు తీరని భయం.
ఆమె అక్బర్ చక్రవర్తితో ఆ విధంగా అన్నది. ఆమె యొక్క పిరికితనాన్ని విని పిరికితనానికి కూడా ఆమె ఆమెకు సాటి అన్నాడు బీర్బల్. అక్బర్ చక్రవర్తి బీర్బల్ చాతుర్యానికి, పరిజ్ఞానానికి అక్బరు ఎంతగానో ఆనందించాడు.